విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన అరవై ఒక్కవ వార్డు మల్కాపురం శివారు జనతా కాలనీలో శ్రీ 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 సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఆలయం ప్రాంగణంలో కార్తీక మాసం శుభ సందర్భంగా ఈ ఆలయంలో ప్రతిరోజు ఆకాశదీపము వెలిగించడం జరుగుతున్నది. ఈ రోజున ఆకాశదిపం కార్యక్రమం అనంతరం తులసమ్మకు మహిళలు చే ఐదు వరిపిండి ప్రమిదలులో నేతితో తులసమ్మకు దీపారాధన చేసి అలానే జాకెట్టు ముక్క, గాజులు, పసుపు కుంకము, గంధము, పళ్ళు, కాయలు, నైవేద్యం లతో తులసమ్మకు ప్రత్యేక పూజను మహిళల సౌభాగ్యం కొరకు ప్రత్యేక ద్వాదశి అయిన ఈ రోజున ఆలయ పూజారి సమక్షంలో చేయించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంనకు అత్యధికంగా మహిళా భక్తులు భక్తితో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజను చేసి తమ భక్తిని చాటుకుని ఈ పర్వదినంన ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంను విజయవంతం చేసినారు.
మమ అనుకొని చేతీసేయండి. మమ ఉపాత దుర్గక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేష బలమూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ కోణే ఆంధ్రప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ. ఎవరైనా నీరు తెచ్చుకుంటూ చేసుకోండి. గోత్రోద్భవస్య శ్రీ మహాగణపతి దేవతాముద్దిశ్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పరశివ గోత్రోద్భవస్య శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవతాముద్దిశ్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య అచ్యుత గోత్రోద్భవస్య శ్రీ సీతామహాలక్ష్మీ దేవతాభ్యో నమః. వరదమూర్తయే నమో నమః. ఆకధ్వజాయ విద్మహే గజవక్త్రాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత సింహాసనాన్ని సమర్పయామి. పాదయోః కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాస్థ మూలే తస్య బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృత సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద ధర్మ అగ్నితత్త సర్వే కలశా కుసుమార్చిత ఆకర్షేషు ధామినే పవిత్రే పరిశుద్ధతే వృద్ధే యజ్ఞేషు వర్తతే ఆపో వాయుగం సర్వం విశ్వ భూతాని సర్వే భవంతు కుర్వంతు. బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్ వరద గోవింద. పైకి ఎత్తేస్తే అందరూ కూడా.
దండం పెట్టుకుంటారు. కవిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప షోడశైతాని నామాని ఎప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా శ్రీ మహాగణపతి ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. శ్రీ
పిల్లలకి కాదు, పెద్దలకి కావాలి చాక్లెట్లు.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకి దేవి నారాయణి నమోస్తుతే. అమ్మా నారాయణి నమోస్తుతే. మహా నారాయణ నమః, శంకరశనాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం తులసి మాతాయ నమః అనుకుంటూ కుంకుమతో చేయండి. మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేషం కీర్తివృద్ధిం దదాతు మే. వస్త్రార్థ పుష్పాన్ సమర్పయామి. యజ్ఞోపవేతం పవిత్రం ప్రజాపతే పురస్తాత్ ఆయుష్ ప్రజమంచ శుభ్రం యజ్ఞోపవేతం. దీపాలు ఎవరు పట్టించుకోవద్దు, కుంకుమ పూజ చేయండి. ధ్యాయామి, ధ్యానాన్ని సమర్పయామి, ఆవాహయామి, ఆవాహన సమర్పయామి, నవరత్నగైత సింహాసనాన్ని సమర్పయామి, పాదయోర్భాగ్యం సమర్పయామి, హస్తం సమర్పయామి, ముఖే ఆచమనీయాన్ని సమర్పయామి, స్నపయామి స్నానం. తులసి దేవత కుంకుమార్చన పూజాన్ సమర్పయామి. మీరు తెచ్చిన గాజులు అలాగే జాకెట్ ముక్క అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత తులసి అమ్మవారి దగ్గర పెడదురు కానీ. నమః. సాధ్యం త్రివర్త్య సంయుక్తం వర్ణిన యోజితం ప్రియం గురాణ మంగళం దీపం తులసిదేవ్యే నమో నమః. అమ్మవారికి ఆ దీపం కాంతులతో చక్కగా చూడండి. ఇప్పుడంటే విద్యుత్ దీపాలు వచ్చే, పూర్వకాలంలో ఈ దీపాలతో ఎంత అందంగా ఉన్నదో అందరూ కూడా అలా చూసి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. గౌరీ దేవతాభ్యో నమః. గౌరీ మిమాయ సలిలాని దక్షత్పదేకపది అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షర పరమేయ వన్న నమో దేవ్యే మహావిద్యా పరేశనాచరణో తానవ్య సదస్సే విఘ్నాజనాంతరే శుభ్ర ఆచమనీయం సమర్పయామి. ఓం నమో శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతయే నమో నమః. హనుమ సీత సమేత ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు చిలుకల ద్వాదశి సందర్భముగా తులసమ్మ వారికి ఐదు గోధుమ పిండి ప్రమిదలతో అమ్మవారికి దీపహారతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా శివుడికి ప్రతిరోజు కూడా ప్రతిరోజు కార్యక్రమాలు కూడా చక్కగా అవుతున్నది. ప్రతి సోమవారం కూడా అభిషేకాలు అవుతున్నాయి. అలాగే పద్దెనిమిదవ తేదీ మాస శివరాత్రి సందర్భముగా మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే నిన్న ఒకటో తేదీ శనివారం ఏకాదశికి రాముల వారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు జరిగాయి. అలాగే ప్రతిరోజు సాయంత్రం ఈ కార్తీక మాసం నెలంతా కూడా ప్రతిరోజు సాయంత్రం ఆకాశ దీపారాధన ఉదయం ఆరు గంటల నుంచి ఏడు వరకు కూడా జరుగు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ప్రత్యేకమైన కార్యక్రమాలు వివరాలు ప్రతిరోజు సోమవారం కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మన రాముల వారికి ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశి వచ్చే వైకుంఠ ఏకాదశి నెల వచ్చే నెల ముప్పై తేదీని ముక్కోటి ఏకాదశి పడుతున్నది. స్వామివారికి ఉత్తరముఖ ద్వార దర్శనం చేయడం జరుగుతుంది. ధనుర్మాసం నెలంతా కూడా మీ యొక్క గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. జై శ్రీరామ్. ఈ ఐదవ తేదీని పౌర్ణమి సందర్భముగా జ్వాలాతోరణం సాయంత్రం ఆరు గంటలకి ఆకాశదీప అనంతరం వేయడం జరుగుతుంది. కావున భక్త మహాశయులు వచ్చి ఈ యొక్క జ్వాలాతోరణ విశేషత ఏంటంటే పితృ దేవతలకి సంకేతం ఈ యొక్క జ్వాలాతోరణం. కావున భక్త మహాశయులు వచ్చి ఆ జ్వాలాతోరణంలో పాల్గొంటారని మరి మరి కోరుకుంటున్నాం. హర హర మహాదేవ శంభో శంకర హర.
ఓ శంకర. ఓం నమ శివాయ. నా పేరు అంపావి లప్పారావు. నాకు వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. నేను గత జనతా కాలనీలో ముప్పై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాను. ఇక్కడ ఈ మా హనుమత్ సమేత రామాలయం, శివాలయం, ఉమాలింగ రామలింగేశ్వర స్వామి ఆలయం దినదినాభివృద్ధి అవుతూనే ఉంది. ఇక్కడ ప్రతిరోజు నిత్య పూజలు కూడా జరుగుతున్నాయి. ఈ కార్తీక మాసమే కాకుండా ధనుర్మాసం, మళ్ళీ రా శివరాత్రికి ఫంక్షన్స్ కూడా బాగానే చేస్తున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా జనాలు రోజు రోజు వస్తూ పంతులు గారు చేసినట్టు ఈ కార్యక్రమాలకి దినదినాభివృద్ధి జరుగుతున్నది. మాకింత ముందు జనతా కాలనీ ఈ దేవాలయం దగ్గరకు వచ్చేసరికి ఎక్కువ మంది జనాలు ఎవరు వచ్చేవారు కాదు. గత మూడు సంవత్సరాల నుంచి మా రాంబాబు పంతులు గారు వచ్చిన దగ్గర నుంచి ఈ గుడి దినదినాభివృద్ధి అవుతుంది. ఎవరికి మేము డిమాండ్ చేయట్లేదు, ఏ విధమైన టికెట్లు కూడా ఇక్కడ ఏం ప్రసట్లేదు. ప్రజెంట్ పూజలు మాత్రం నిత్య పూజలు జరుగుతూనే ఉన్నాయి, చాలా బాగానే జరుగుతూనే ఉన్నాయి సార్. నేను ప్రతి సంవత్సరం కాశీ వెళ్తుంటాను. అక్కడ మానసరోవర ఘాట్లో మాకు మనకు ఆశ్రమం ఉంది. ఎవరైనా కావలసిన వాళ్ళు వచ్చినట్టుగైతే మేము వాళ్ళకి మనం ఫ్రీగా మనం సజెషన్స్ ఇచ్చి వెళ్ళే వాళ్ళకి అకామిడేషన్ చేయడం అవనివ్వండి, లేకపోతే ఏ రకమైన దర్శనం కావాలన్నా, గుడి దగ్గర దర్శనాలు కావాలన్నా మనం ఏర్పాటు చేస్తాం సార్. ఫ్రీగా చేస్తాం అని చెప్పేసి పంపిస్తే చాలామంది ఈ మధ్యన వెళ్ళారు. వాళ్ళందరూ కూడా జాగ్రత్త చూశారు, అన్ని చేశారు. ఇక్కడ నిత్య పూజల్లో మాత్రం చాలా సంతోషంగా ఉంది సార్. లేకపోతే ముందు మేము ప్రకాశం వెళ్ళిపోవడము, లేకపోతే ఈ ఇక్కడ మన మల్కాపురం వెళ్ళిపోవడం, శ్రీగిరి వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం చేసేది. ఇక్కడ మాత్రం చాలా సంతృప్తికరంగా ఉంది. తెల్లవారు వేకువజామున నాలుగు గంటల నాలుగున్నర నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు పూజలు చేస్తున్నారు. సాయంకాలం ఇక్కడ ప్రతిరోజు కూడా ఆకాశ కార్యక్రమం ప్రతి నెల రోజులు జరుగుతూనే ఉంది. రోజు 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 కూడా రకరకాలైనటువంటి పూజలు చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఏ విధమైన టికెట్లు కూడా రుసుము కూడా ఏమీ తీసుకోలేదు సార్. నమస్కారం.